మూడు పనులు ఒకటే తను అయినాయి కదా, ఈ సౌండే వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. నేను మీ ఫజల్. సో మనకు TATA ACE అయితే వచ్చింది ఆత్మకూరు నుంచి. సో మనకు ఆ బండి హౌసింగ్లో సౌండ్ వచ్చిందని, సారీ సౌండ్ వస్తుందని అన్న వచ్చిండు ఆత్మకూరు నుంచి. అయితే మన వాళ్ళు ఆల్రెడీ ఇప్పేసారు, దాని ప్రాబ్లం కూడా దొరికింది. ట్రయల్ పోయి చూసి వచ్చారు, దొరికింది. మనకు ఆల్రెడీ అన్న ఒకరోజు ముందే ఫోన్ చేసి వచ్చిండు, జర అర్జెంట్ ఉందన్న, హైదరాబాద్ పోయేది ఉంది, జర చేస్తే బాగుంటుందని అన్న కొంచెం ఫోన్ చేస్తే నువ్వు అన్న చూపిస్తాడు అండి. ఏదో అన్నది మహబూబ్నగర్ అంటున్నా, ఆత్మకూరు అన్న మహేష్ అన్న పేరు. ఎవరన్నా గుర్తుపట్టిన వాళ్ళు అయితే లైక్ చేయండి. అందులోనూ మా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియో కంటిన్యూ చూడండి, ఎగ్జామ్ ఉంటుంది. ఆల్రెడీ మన వాళ్ళు ఇప్పారు, ఏమేమి చేస్తున్నారు అనేది చూపిస్తారు చూడండి. నెక్స్ట్ చూసేయండి, ఒక కన్ను వేసేయండి.
అన్న వెబ్ సిరీస్ అంతా సూపర్ ఉంటాయి అన్న, నాది కూడా.
ఉందా?
F17 pro కానీ కెమెరా
17 ప్రోనా?
మరి అది 15 ప్లస్
ఇచ్చేసి తీద్దాం. ఏడుంది? ఈడ ఉంటే తీసే ఫోన్లో వీడియో తీద్దాం.
చెప్పి కదా
బాగా వస్తుంది నీదే.
నీ క్లారిటీ ఎక్కువ వస్తుంది అన్న.
అది ఇంకా డస్ట్ గిస్ట్ పడి.
తీస్తున్నా వీడియో.
రండి. అయిందా?
ఇంటికాడ చికెన్ అయిపోయిందా కదా.
ఇలా హిస్టరీ కూడా రాసి ఉంటుంది దాని మీద, హిస్టరీ కూడా రాసి ఉంటుంది. ఇది పోయింది, దీనికి ఎట్లా పోయింది అవి ఎలా చెప్పాలి.
రివ్యూ చేయాలి బ్రో దానికి.
మంచిగా ఆయన అయితే చెప్తాడు చూడు మంచిగా, బొక్క పడిపోయింది, దానికి గబ్బు లేపిండు, డ్రైవర్ ఏం డ్రైవరు ఎలా చెప్తాడు ఈ స్టోరీ. కళ్ళు చేయంగా
వీడియో అంటే అదొక ఆర్ట్ బ్రో, ఏదైనా పడుతుంది దాన్ని ఏదైనా బ్రో.
షార్ట్ ఫిలిం తీస్తలేం, మెకానికల్ వీడియో అట్లే ఉంటాయి.
మెకానిక్ వీడియో అంటే ఓన్లీ అదొకటి కాదు బ్రో, షాప్స్ చూపించాలి, అన్నీ చూపించాలి.
ఆపు మనది తర్వాత వస్తుంది. ఫోన్ మేడం అనుకో కాదు ఇది. ఫోన్ చెప్పానా లేదా అన్న?
చల్తే యాదు అదే వెనక బయటికి కాదు తింటున్నా నేను.
బయటికి తిప్పాలా?
వద్దు వద్దు, చేయండి చేయండి చేయండి.
బంద్ చేయాలనా?
వాటమైంది
వర్షం ఉంది కదా, వర్షం పడ్డది నైట్ అంతా. ఏమైనా గేర్ పోయిందా? పిన్ పెట్టకూడదు. పిన్ ఇద్దునా?
అదేనా?
ఈ మూడు పనులు ఒకటే తను అయినాయి కదా, ఈ సౌండే వస్తుంది.
అరే నీ ఫోన్ తెచ్చినావా? 15
ఇక్కడ ఉంది బ్రో. దీనిలో పట్టుకొస్తే దాంతో
పెట్టుకోవాలన్నా మూమెంట్ ఎప్పుడైతే ఉంటుంది.
చాలు బ్రో, ఒక ఫోన్ చాలు. ఒకదానిలో ఒకటే అద్దాలు బ్లూటూత్ ఒకదాని మళ్ళీ ఫోన్లు ఒత్తుకుని అనుకో అంత లేదు బ్రో.
సెట్ బ్యాగ్ పెట్టుకోవాలి, చిన్న బ్యాగ్. అంగ నువ్వు 1,00,000 రూపాయల ఫోన్ పెట్టి నువ్వు
సామాన్ తీసుకో, ఇది స్కూటర్ తీసుకో.
మనం ఈడ ఉన్నాం కదా బ్రో, కళ్ళు మంటుంది ఇప్పటికే మా గేర్లో.
షాప్లో
నిన్న ఒక్కరోజు చూస్తానికి అందరు కళ్ళు మండి మా గేర్లో.
అది వాళ్ళ అనుకనే ఉంటుంది.
మన ముందే ఈడ కాదు వద్దు బ్రో, ఇప్పటికే ఆ మసాలా అయింది నాకు అట్లా.
అట్లా కాదు రాదు, ఇది పట్టరా, ఇది పట్టరా.
అరే అయిదా మెల్లగా అయిదా.
3 రోజులు షాప్ బంద్ ఉంటే మర్చిపోతున్నా.
ఇంతగా మరిగిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చేదిరా.
సైడ్ కూడా అడిగిందిరా.
రైట్.
అరే తీసావా?
ఫోన్
స్టార్ట్ చేస్తావా?
బాల్స్
అన్నా సిరీస్ చేస్తాడా?
బేరింగ్
బేరింగ్ బేరింగ్ బాల్స్
ఇచ్చి ఇది పట్టుకో.
అప్లోడ్ ఈరోజు చేయను, 2 రోజులు పడుతుంది. మీ వాడైతే తలకాయ తిన్నాడు, వీడియో అప్లోడ్ చేయనా, వీడియో అప్లోడ్ చేయనా, ఫోన్లు చేయలే, యూట్యూబ్లోనే మెసేజ్లు, యూట్యూబ్లో కామెంట్ పెడుతున్నాం, ప్రతి వీడియోలో కామెంట్ పెట్టుండు.
బేరింగ్ సెట్ చేసి
ఏమో ఇన్ని కామెంట్లు ఏడు నుంచి వస్తున్నారు అని చూస్తే మేము అన్నీ లైన్గా, బ్రో మా వీడియో ఇంకా రాలే,
ఆ వీడియో కింద నేను కామెంట్ చేసిండు నేను కూడా.
బ్రో ఇంకా వీడియో రాలే. పక్కారా ఎక్కువ పక్కన
మన వీడియో చాలా ఉన్నాయి యూట్యూబ్లో, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అని చేసిన వీడియోగ్రఫీ కెమెరాతో.
చిన్న
వీడియోగ్రఫీ చేస్తావా? వీడియోగ్రఫీ చేస్తావా?
నా హైదరాబాద్ నా డ్రైవర్ అబ్బా.
మన మోటో బ్లాగర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా.
ఛానల్
Ride with Vijay.
Bus
bus నడుపుతారా?
హైదరాబాద్లోనే కూలింగ్ ఉంటుంది చూడు డబ్బా.
Okay okay. Ice cream వేసి
ఇంకో ఈ వీడియో చేసిన నేనే తారు ఉన్నప్పుడు.
విజయ్ బాయ్ ఈ వీడియోలో నేను చూస్తా రెగ్యులర్గా.
ఆయనతోనే చూసాను. ఆయన తెలుసా నీకు? రైడ్ విత్ విజయ్ తెలుసా?
ఎందుకు తెలియదు మనకు,
మాట్లాడతావా?
టచ్లో లేడు. వీడియోస్
మాట్లాడతావా అన్న, నా దగ్గర నెంబర్ ఉంది, కాల్ చేయమని చేస్తా.
మాట్లాడదాం.
ఫోన్ ఏం కాదు వేసేయ్ పోతామని.
అన్న కొత్త ఫోన్ ఇచ్చిపోతాడు.
అయితే
ఏం లేదు బ్రో, ఈయన ఎలక్ట్రానిక్స్ బజాజ్.
చేపెట్టినాను. నువ్వు అసలు మీరు ఏడదలు తీసుకుంటారనే దాంట్లో పెట్టింది నేను. అదే సార్, జర డీజిల్ పోయి. కింద కిందకే
SVL మంచి brand bro.
Phone.
Same phone use చేస్తారా?
గేర్.
సూపర్.
అది రియల్మీ చిన్న.
అది.
దానికి ఎట్లా బ్రో?
మినిమం అట్టా ఉంటుంది. ఏదైనా ఓన్ బండి ఉంటే ఇట్లా పెట్టుకోవాలి. నీకన్నా సరదాగా ఆ పనులు ఈ పనులు నడుపుకుంటా పోతావు.
నాకున్నది ఒకటే బండి, పైన కారు.
ఓకే.
డ్రైవింగ్ యూనిట్ వచ్చాను, కొంచెం లైఫ్ చేంజ్ అయిపోయింది నాకు.
కింద విడిచిపెట్టు.
డ్రైవర్కి మాత్రమే. అదే ఇట్లా ఓనర్ అనుకో, వాని తిప్పలు ఓనర్. అమ్మ మా మేము షాప్కి పోయినాము. పోదాం ఎలక్ట్రానిక్ జరా.
కొంచెం
పోదునా?
చూడండి.
నన్ను దొబ్బుతారేంట్రా అందరూ?
దగ్గరకు వచ్చింది, అది పడిపోతుంది.
రైట్.
ఏమని చెప్పుకోవాలి మెమరీ కాస్ట్లీ. కాదర్ కైక్.
మెల్లగా. अस्सलाम वालेकुम।
वालेकुम सलाम।
खैरियत से है?
हेलो, ये आजकल वीडियो में आ रहे हो।
हाँ फिर।
ये तो चूरे आइटम का वीडियो निकाल रहे हैं। पहले बड़े बड़े खोल को करते थे जब फोन ये इन लोग क्या करना?
हाँ?
कारखाने का काम कर रहे हैं, कहाँ को क्या कर रहे हैं?
అడుగుతా.
बादशाह को उसको।
ఇగో నా నువ్వు ఏం ఇట్లా
मैं आता हूँ, आते को मलपे रे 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 रे। तू फोन करते हैं, सब उल्टा फिट कर रहे हैं सब जने।
నువ్వు కరెక్టే కానీ ఆ మనిషి
ఇక్కడ కదిలిస్తాడు, ఇక్కడ కదిలిస్తాడు.
అని 90% అయితే గ్యారంటీ ఉంది. మళ్ళీ 10% ఏం చేస్తాడా ఏమనేది తెలుస్తాడు.
భలే.
అంటే నేను పైసలు వస్తే ఇక రాంది అయితే ఏం చేయనీకి రాదు. అట్లా మ్యాక్సిమం 90% ట్రై చేస్తున్నా. అడిగిన ఉదయం. హలో, 5 లక్షలు ఫిట్ చేస్తాడంట దొర, ఏమి ఇప్పియాలా? ఏమై ఫిట్ చేస్తా అంటే ఏమై అంటే 5 లక్షలు ఫిట్ చేయండి అంట. ఇక ఉన్నాయి ఒకనికి అప్పుల మనకి అతనికి కానీ. రేపైతే అడిగి ఓకేనా?
లాస్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, టైట్ చేసి అప్పుడు చేస్తాను. ఫ్రీ ఉందో లేదో
కాదు, ఒకనా బొంబాయి కూడా ఆయన నన్ను అడిగేవాడు ఆయన ఈ ఆయన అంటే ఏమని ఆహా, ఇట్లా ఆయనతో ఉంటాయి కదా, ఏమంటాడు?
ఏదో 3 महीने से नहीं बने तो।
మళ్ళీ పోయి మాట్లాడొస్తుంది. నేను హైదరాబాద్ పోయింటి లేకుంటే అడిగి వచ్చిన అది అన్న అలాంటివి.
పోయినసారి కట్టని వాళ్ళకు రెగ్యులర్ వస్తుంది. 5 ఏళ్ళ వరకు కంటిన్యూ బిల్ వస్తూనే ఉంటుంది.
1500 है, 1500 भरना।
1500 नहीं, 2000
फ्री बोल के मैं हदीस ज्यादा।
చెప్పనా మళ్ళీ సరే.
ఫోన్ చేయవు, ఏం చేయవు, ఏమన్నా అడుగుతాం లేదు, చేస్తాం లేదు. చేస్తారు. ఇప్పుడు ఇంటికి పోయి ఫోన్ చేస్తా.
మీరే.
నేను రేపు ఏం చేస్తా, పక్కా మనకు ఫోన్ చేయి, లేదంటే నెంబర్ ఇయ్యి, నేను మాట్లాడుకుంటా అది ఇది అని చెప్తా, అంతే కదా. నాకేం డౌట్ వస్తుందంటే, ఓయ్ పవన్ ఇట్లా ఇప్పించుకొని అంతా చేస్తున్నాడు, నాకు ఫోన్ చెయ్యి. ఇవాళ పోతే కూడా ఏం అంటలేడు, ఏనా చేసావని అది ఇది అంట. మళ్ళీ నిన్న
కింద పెట్టినారు.
ఎల్లుండి మొన్న మంచిగా ముద్దుగా అంటే నొప్పి లేక నాకు నేను చక్కగా ఏమని చెప్పిన తెలుసా, పైసలు లేవు కట్ చేయని చెప్పిన. మళ్ళీ ఊకో ఫోన్ చేస్తుండే ఎప్పుడన్నా, ఏమో చూసా అని ఫోన్లో చూసి కొడతా అది ఇది అంటుంటే ఫోన్ చేస్తుండే. దెబ్బకి ఇంకా మొన్న కూడా చేస్తలేదు.
ఎక్కడ పోతుంది బండి?
ఆత్మకూరు పోతుంది. అంటే వేసాం ఫిట్ చేయి.
తాగు, నేను తాగుతా కరెక్టే.
అప్పును వేసి రెండు ఆపోజిట్ అయ్యి ఎక్సెల్ నొత్తాం.
అవునా?
రెండు ఆపోజిట్ టైట్.
పేపర్లు వేసుకోపోతే లేవు ఒక పాయింట్ దానికి ఓ అందమైన పెట్టు పెట్టు పెట్టు, మెల్ల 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 మెల్ల, మొక్క నిదానం.
రికార్డ్
అవి కూడా పెడతాను, పాటలు సెట్ చేసి పెట్టావు.
పెట్టాను ఇవన్నీ ఇంకా.
బ్రో కేకా, మీరు గెలుచుకున్నారు 1000 రూపీస్.
ఎప్పుడన్నా సెట్ చేసిర్రా ఇప్పుడు?
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
Set చేసిరానా?
అది ఏమైందంటే కొంచెం పాపి చేతులు పట్టుకుంటే అట్లా అయింది.
పాపిస్టుడా.
నీకు నీచుడు అమాంతుడు అమ్మాయి కనబడితే చాలు. ఆ ఫేమస్ ఒక ఈ డైలాగ్ మస్తు ఫేమస్ అయింది నాకు అప్పుడు.
మిరపకాయ సినిమాలో ఉంటుంది.
ఇదే.
బ్రహ్మాజీ అంటాడు. వాడు అవతల ఎక్సెల్ వేసి పడేసిండు కదా.
ఎక్కారా?
తీసుకురా నీ ఎక్సెల్.
వాడు ఆపోజిట్ చేసుకోలేదు కానీ
డైరెక్ట్ ఎక్కువ 23,000 ఓకేనా పెట్టినా. అరే ఫోన్ చేసేవాను 40,000 బొక్క మళ్ళా.
యూస్ మీ ఐసే.
ఆన్ రికార్డ్ మొత్తం ఇక్కడ మీ అన్న చూస్తే ఉంటుందిలే నీకు.
వీడు ఇంత లేడు, ఇంక మొడ్డ పులుసు కావాలి.
ఈ వాయిస్ మొత్తం బంద్ చేస్తావు కదా.
వాయిస్ ఓవర్ ఏ యాప్ ఇస్తావు?
దీంట్లోనే ఇస్తా, క్యాప్ కట్లోనే.
ఇవన్నీ ఇస్తావు?
దానికి ఇస్తానా?
వాయిస్ ఓవర్ దానికి సపరేట్ యాప్ పెట్టుకోవాలి. దాని వాయిస్ మనం మంచి బెటర్ చేసుకోవచ్చు.
అవు, ఏఐలో ట్రై చేసినా అని రాలే.
ఉంది బిల్లు. బ్రో, జైన్ క్రాస్ అది కొట్టినాను.
తీసుకురా.
జైన్ క్రాస్ ఎట్లా జైన్ క్రాస్.
సో ఫ్రెండ్స్, పని అయితే కంప్లీట్ అయిపోయింది మన. సో ఫైనల్ టచ్ అయితే ఇచ్చేస్తున్నాం వీడియోకి. సో మనం ఆల్రెడీ ఫిట్టింగ్ చేసేటప్పుడు కొంచెం వీడియో అయితే తీయలే, ఎందుకంటే వర్షం పడ్డది ఇలా. వీడియో తీయడానికి వీలు కాలే కాబట్టి వర్షం పడ్డది, అందుకే ఇంకా ఫైనల్ లుక్ ఇచ్చేస్తున్నాం ఒకటేసారి. సో మన పని, మా వీడియో ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. కొత్త ఎవరైనా చూస్తున్నారంటే వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా స్టార్ట్ చేసినాము, దాంట్లో ఒక 1300 దాకా ఉన్నారు ఫాలోవర్స్. సేమ్ ఐడి ఉంటుంది, దాన్ని కూడా కొంచెం ఫాలో చేసుకుంటే బాగుంటుందని నా రిక్వెస్ట్. సో పని ఎట్లా ఉందనేది మీరు కామెంట్ చేయండి. మొత్తం క్లియర్గా చూపించిన అని అనుకుంటున్నా నేను. సో ఇంకా ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే హెయిర్ క్లీనర్ కూడా పడుతున్నాం మేము. వేరే షాప్ల దగ్గర అయితే పంక్చర్ షాప్ పంపిస్తారు, మన దగ్గర అన్నీ మన దగ్గరనే ఉంటాయి, మా గ్యారేజ్లోనే ఉంటాయి, మేమే పట్టిస్తాం. సో ఆడ కూర్చున్న ఆయన ఖాజాబాయ్ మెకానిక్, ఈ బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన కొత్త బ్రో.